సురేందర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకందరికీ నమస్కరిస్తూ, ఇరిగేషన్ పైన శ్రీకాంత్ అన్న చాలా విషయాలు విపులంగా విశదీకరించడం జరిగింది. ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు అంటేనే
2004లో చేసింది.
ఒక స్టేజీ వరకు ఆయన ఏదైతే ఇతరులు చేసిన గొప్పతనాన్ని తన ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడో, హైదరాబాద్నే నిర్మించినానని చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
దానిపైన అవగాహన ఉంది.
సత్య నాదెండ్లను నేనే తయారు చేసినని చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అబ్దుల్ కలాంను ప్రెసిడెంట్ చేసిన అని చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వాజ్పేయిని ప్రధానమంత్రి చేసినానని ఇంతమందిని చేసినాడు. కానీ కొడుకును ఎమ్మెల్యే చేసడానికి ఈవీఎంలు పనిచేస్తే తప్ప చేసుకోలేకపోయినారన్న సంగతి అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో. కాబట్టి ఇప్పుడు ఈయన ఈ ప్రాజెక్టులన్నీ నేనే తయారు చేసిన అని చెప్పుకోవడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. నెక్స్ట్ విజిట్లో ఇంకొక పదం కూడా వింటారు మీరు, శ్రీశైలం నేనే కట్టినాను, నాగార్జున సాగర్ నేనే నిర్మించినానని చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లే, చెప్తాడు కూడా. ఎందుకంటే వినేవాళ్ళు ఉంటే ఏమైనా చెప్తాడు. వాళ్ళకు సంబంధించిన నాయకులు ఎవరైనా సరే, ఎవరినన్నా తీసుకోండి, జగన్ సారు నామస్మరణ లేకుండా ఎవరైనా మాట్లాడతారా? 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుంది. వాళ్ళ డిబేట్లు చూసుకొని, వాళ్ళ స్పీచ్లు చూసుకోండి, వాళ్ళకు సంబంధించిన ఎల్లో మీడియాలో చూసుకోండి, జగన్ నామస్మరణ లేకుండా ఉండనే ఉండదు. 14 నెలలు గతంలో చేసినటువంటిది నేను ఇది చేసినాను అంటే, నేను ఇది చేసినా అంటే ఏం చెప్పుకుంటాడంటే, ఇదిగో హంద్రీనీవా నేనే నిర్మించినాను, లేదంటే హైదరాబాదు సిటీని నేనే నిర్మించినాను, ఇవి చెప్తాడు తప్ప వాస్తవంలో ఆయన చేసింది ఏమన్నా ఉంది అంటే ఏమీ లేదు. అబద్ధాలు, వెన్నుపోట్లు, ఇట్లాంటివి, అంటే వెన్నుపోటు రాజకీయాలు, మోసాలు, అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అనిపించుకున్నాడే తప్ప మిగతావి ఏమన్నా చేసినాడంటే ఏమీ లేదు. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారు అనగానే బ్యాంకులు నేషనలైజేషన్, గరీబ్ హఠావో, ఖానా మకావ్ ఇవి గుర్తుకొస్తాయి ఇందిరాగాంధీ అనగానే. ఎన్టీ రామారావు గారు అనగానే 2 రూపాయల కిలో బియ్యం, మండల వ్యవస్థ ఇవి గుర్తుకొస్తాయి. రాజశేఖర రెడ్డి గారు అనగానే ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అనగానే నవరత్నాలు, అమ్మఒడి, ఆసరా, చేయూత ఇప్పటికీ ప్రజల్లో అవే చెప్పుకుంటున్నాం, అవే వస్తున్నాయి. నిన్ను ఇంతకాలం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా? ఒక ప్రాజెక్టు లేదు, ఒక సంక్షేమ కార్యక్రమం లేదు. ఇది చంద్రబాబు నాయుడు బ్రాండ్ అబ్బాయి ఇది చేసినాడని చెప్పుకునేటువంటి ఏమైనా ఉందా? ఏమీ ఉండదు. ఇటు అబద్ధాలు తప్ప పోయి, లేదంటే ఎవరైనా మాట్లాడితే ఈసారి పరిపాలన ఇంకా ఎంత దిగజారిపోయి ఎంత రాక్షసత్వంగా నడుస్తుందంటే ఎవరన్నా క్వశ్చన్ చేస్తే చాలు వాళ్ళే దాడి చేస్తారు, వాళ్ళే తిరిగి కేసు పెడతారు. ఎక్కడ చూసినా ఆయన అప్పుడప్పుడు బయటికి వెళ్ళి రైతులను పరామర్శించడం కొరకు, ఇంకొక వైసీపీ సానుభూతి పరుని పరామర్శించడం కొరకు పోతేనే మీరు అందరు తడుపుకొని మీ వల్ల కావట్లేదే. నిజంగా ఆయన పాదయాత్ర మొదలు పెడితే మీ పునాదులు ఇప్పటికే అర్థమైపోయింది, మీరు అటర్ ఫ్లాప్ అయినారని సంగతి. మీ పునాదులు ఖచ్చితంగా కదులుతాయన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఈ రోజు వరకు కూడా ఇంత ఎక్స్పీరియన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వాల్సింది తప్ప నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇవాళ వరకు కూడా మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లు ఏమైనాయి? దాంట్లో మేము ఇచ్చి మేం చేసిన జగన్ సార్ పెంచిన పెన్షన్ 1000 రూపాయలు ఇచ్చి చేసినావు తప్ప ఇవాళ అమ్మఒడి యా నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి మదిలో నుంచి కాదు. ఒక కొత్త ఉద్యోగం ఇయ్యలేదు ఈరోజు వరకు కూడా, ఒక కొత్త స్కీము లేదు. ఉండేటువంటి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇందాక పెద్దలు చెప్పినట్టు లా యూనివర్సిటీ ఎత్తేసి, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఎత్తేసి, లోకాయుక్త మా హ్యూమన్ రైట్స్ కోర్టులు ఎత్తేసివి, మళ్ళీ రాయలసీమను సస్యశ్యామలం చేస్తా అంటావు. ఈయన చెప్పే అబద్ధాలలో ఇంకోటి కూడా మీకు గుర్తు చేస్తా. 2019 ఎలక్షన్స్కు ముందు, 2019 ఎలక్షన్స్కు ముందు హడావుడిగా వచ్చి కర్నూలుకు వచ్చి 3 జీవోలు ఇష్యూ చేశాడు. ఒకటి గుండ్రేవులకు, ఒకటి వేదవతి, ఒకటేమో ఆర్డిఎస్. 3 జీవోలు ఒక్కొక్కటి దాదాపుగా 2000 కోట్లు ఒకటి, 2101 ఒకటి, 2500, 3 జీవోలు ఇష్యూ చేశాడు. ఇవాళ వచ్చి 14 నెలలు అవుతుంది. నీవు ఇచ్చిన జీవోలే కదా, దానికి ఒక్క రూపాయి కేటాయించడం కానీ ఒక పని చేయటం కానీ ఎందుకు మొదలు పెట్టలేకపోయినావు? ఇవాళ ఎవరినో చేసిన దాన్ని నీ ఖాతాలు వేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు తప్ప ఇవాళ వాటి గురించి ఎందుకు ఎత్తావు అంటే ఈయనకు రాయలసీమ గురించి ప్రేమ లేదు, కసి పెంచుకున్నాడు ఎందుకో తెలియదు. కానీ మంచి చేయకపోను మంచిని కూడా, అంటే వేరే వాళ్ళు చేసే మంచిని కూడా ఇక్కడ జరగనీయకుండా ఏంటి 11,000 క్యూసెక్కులను పోతిరెడ్డిపాడును 44,000 క్యూసెక్కులకు పెంచేటప్పుడు నువ్వు ఆ దేవినేని ఉమాతో నిరాహార దీక్ష చేయించింది వాస్తవమా కాదా? ఆ రోజున సపోర్ట్ చేయకపోతేవి. జగన్ సారు 44,000ను 88,000 క్యూసెక్కులకు పెంచిన రోజున, రాయలసీమ ఎత్తిపోతలకు జీవో ఇచ్చిన రోజున వాళ్ళను ఎంకరేజ్ చేసి తెలంగాణ వాళ్ళు మాట్లాడి తెలంగాణ వాళ్ళు కోర్టుకు పోతే నువ్వు ఇక్కడుండి ఒక్క సపోర్ట్ చేయకపోతే నీకు రాయలసీమ మీద ప్రేమ ఉందా? ఇవాళ ప్రతి ప్రాజెక్ట్ ఏది తీసుకున్నా నువ్వు ఒక్క రూపాయి ఇచ్చి లేకపోతే ఒక కొత్త ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి లేనే లేదే. ఇవాళ ముచ్చుమర్రి రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగా, మల్యాల రాజశేఖర రెడ్డి సార్ గారు డబ్బులు ఇచ్చి ఆయన పీరియడ్లో జరిగినటువంటి డెవలప్మెంట్. ఇవాళ నువ్వు బటన్ నొక్కి నీళ్ళు వదిలినంత మాత్రాన నీ ఖాతాలోకి వస్తుందా? అంటే ఇన్ని అబద్ధాలతో అయిపోయింది ఇంకా. ఎందుకంటే ఇది లాస్ట్ అవకాశం, మొన్ననే అయిపోయింది. కానీ ఏటో ఏదో మరి అది ఈవీఎంలో ఇంకోటో ఇంకోటో బయట పడినారు, ఇది సాగదు. అంటే ఇక్కడ ఒక నిజాయితీ పరుడికి జగన్మోహన్ రెడ్డి సారు అబద్ధాలు చెప్పలేక, మోసం చేయలేక ఈ రాష్ట్ర ప్రజలకు మనం ఏదైతే సాధ్యమవుతుందో అదే చెప్పుదాం, ఏదైతే చెప్పుదామో అది చేసి తీర్థమనేటువంటి కాన్సెప్ట్తో పనిచేస్తున్నాడు. కాబట్టి మీ ఆటలు సాగినాయి. కానీ నీకులాగా నువ్వు 99 అబద్ధాలు చెప్తావు, ఒకటి రెండు అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినంటే ఈ రిజల్ట్ మళ్ళీ తిరిగి పడుతుండే. అది చెప్పలేక నిజాయితీతో ఒక నిజాయితీ పరుడికి, ఒక విశ్వసనీయత గల వ్యక్తికి మధ్య తేడా ఏందనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారన్న సంగతి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.